మీకు అసంతృప్తిగా ఉంటే యేసయ్య దగ్గరికి వెళ్ళి మీ అసంతృప్తిని వ్యక్తం చేయొచ్చు. దేవుడు ఏం సీరియస్ అవ్వడు. హల్లెలూయా. దేవుడు ఏం చంపకేసి కొట్టాడు, ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు అనడండి. ఎందుకంటే ఆయన మన పరలోకపు తండ్రి. If you're disappointed, just take your disappointments to God. నీకు బాధగా ఉంటే తీసుకెళ్ళి చెప్పు, అయ్యా నాకు బాధగా ఉందయ్యా. నీకు నిరాశగా ఉంటే చెప్పు, నాకు నిరాశగా ఉంది. నా జీవితంలో కొన్ని కొన్నిసార్లు ఏదన్నా పరిస్థితుల వల్ల నేను డిసప్పాయింట్ అయినప్పుడు నేను ఎవరికి చెప్పనండి, నేను ఏసైకి చెప్తాను. ఏసైకి ఏం చెప్తానంటే, నాకు కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపిస్తుంది ఏసయ్య, ప్లీజ్ చియర్ మీ అప్, నన్ను ఏదో ఒకలాగా మళ్ళీ నా ముఖంలో నవ్వు పెట్టు అని అడుగుతాను ఏసైని. అడిగితే ఎక్కడి నుంచో ఏదో ఫోన్ కాల్ వస్తుందండి, ఏదో గాడ్ డస్ సంథింగ్. ఆ ముఖంలో ఉన్న డిసప్పాయింట్మెంట్, నా హృదయంలో కొంచెం బాధ ఉన్న వెంటనే God turns my sorrow into joy, God turns my disappointment into a great joy. Hallelujah. నాకు అనిపిస్తే చిన్న చిన్న విషయాలు కూడా ఇంత పట్టించుకుంటావా యేసయ్య? కొన్నిసార్లు చూడండి, మనం మూతి ముడుచుకుంటే ఎవరు పట్టించుకోరు. మనం బాధపడితే కొన్నిసార్లు ఎవరికంత టైం లేదు కదండి, ఎవరి లైఫ్లో వాళ్ళే బిజీగా ఉన్నారు ప్రపంచంలో. మనల్ని బహుశా పట్టించుకోవడానికి ఎవరు లేకపోవచ్చు. లేకపోతే ఇంత చిన్న విషయాలు కూడా ఎవరికి చెప్తామండి? అన్నీ అందరికీ చెప్పి విసిగించం కదా. కొన్నిసార్లు కొన్ని మన లోపలే మనం పెట్టుకుంటూ ఉంటాము. అయితే దేవుడు మన చిన్న చిన్న భావోద్వేగాలు కూడా గమనిస్తాడు, మన చిన్న డిసప్పాయింట్మెంట్స్ కూడా చూస్తాడు, చిన్న హర్ట్స్ కూడా చూస్తాడు. నీ జీవితంలో జరిగే ప్రతి చిన్న పరిస్థితి కూడా ఆయన గమనించే దేవుడు. అబ్రహాము ఒక డిసప్పాయింట్మెంట్తో దేవునితో అంటున్నాడు, ఏం లాభమయ్యా ఎంత ఆశీర్వదించి, I'm still disappointed, నాకు ఇంకా సాటిస్ఫాక్షన్ అనిపించడం లేదు, I'm not content. దేవుడితో చెప్తే దేవుడు అనుకున్నాడు, అబ్రహాము నిన్ను ఎలా ఆనందపరచాలో నాకు తెలుసు అన్నాడు దేవుడు. హల్లెలూయా. God knows how to make us happy. మనల్ని ఎలా సంతోష పెట్టాలో దేవునికి తెలుసు, మనల్ని ఎలా సంతృప్తి పరచాలో దేవునికి తెలుసు, మనకు విరోధంగా మన శత్రువులు మాట్లాడుతున్న మాటలను ఎలా వాటిని సైలెన్స్ చేయాలో దేవునికి బాగా తెలుసు. దేవుడు అబ్రహామును దర్శించాడు. ఆఫ్టర్ లాంగ్ వెయిటింగ్, 25 సంవత్సరాల వెయిటింగ్ తర్వాత, 25 సంవత్సరాల వెయిటింగ్లో బహుశా వీళ్ళే మర్చిపోయి ఉండొచ్చేమో. వాగ్దానం అయితే చేశాడు కానీ ఏమో ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, నెరవేరుతుందో లేదో అన్నంత పరిస్థితులలో దేవుడు తిరిగి వారిని దర్శించి వారికి చెప్తున్న మాట ఏంటంటే, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఈ రాత్రికాల సమయంలో ఈ గ్రౌండ్లో ఎంతమంది కూర్చుని ఉన్నారో వారందరితో కూడా దేవుడు ఇదే మాట మాట్లాడుతున్నాడు. అదేంటంటే, నాకు అసాధ్యమైంది ఏదైనా ఉందా అని దేవుడు అడుగుతున్నాడు. ఉందా లేదా? ఉందా లేదా చెప్పాలి. దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. ఆమేన్. లేదంటే మరి దేవునికి ఏదో అసాధ్యం అన్నట్టు ఎందుకు బాధపడుతున్నారు? దేవునికి అసాధ్యం అన్నట్లు ఎందుకు కలవరపడుతున్నారు? దేవునికి అసాధ్యం అన్నట్లు ఎందుకు మూతి ముడుచుకొని కూర్చుంటున్నారు? దేవునికి నీ జీవితంలో ఏమి కార్యాలు చేయడానికి శక్తి, సామర్థ్యము, బలము లేదు అన్నట్లుగా ఎందుకు దిగులు పడుతున్నారు? నీ దేవుడు నిన్ను నన్ను, నీవు నేను సేవిస్తున్న దేవుడు, నిన్ను నన్ను రక్షించిన దేవుడు, నీవు నేను నమ్ముకున్న దేవుడు, ఆయన బలమైన కార్యాలు చేసే దేవుడు. హల్లెలూయా. అబ్రహాము శారాలు బహుశా అనుకుని ఉంటారు, దేవుడు వాగ్దానం చేశాడు, ఆయన మర్చిపోయాడేమో.
Maybe God has forgotten us. దేవుడు బహుశా మమ్మల్ని మర్చిపోయాడేమో, దేవుడు బహుశా మాకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తాడో లేదో, మాట అయితే ఇచ్చేశాడు కానీ మాట నెరవేరుస్తాడో లేదో. యెషయా గ్రంథం 49వ అధ్యాయంలో 14వ వచనం నుండి మనం చదివినట్లయితే, Isaiah chapter 49 from verse 14, 14వ వచనం నుండి, అయితే సీయోను యెహోవా నిన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది. సీయోను అంటే ఎవరంటే గాడ్స్ పీపుల్, జయన్. సీయోను ఎవరు? సీయోను వాసులు ఎవరంటే దేవుని ప్రజలు. దేవుని ప్రజలు అనుకుంటున్నారంట, దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడు, దేవుడు మమ్మల్ని మర్చిపోయాడు. ఈ మాటలు ఎప్పుడు వస్తాయంటే మనం చేస్తున్న ప్రార్థనలకి జవాబు లేట్ అవుతున్నప్పుడు అనిపిస్తుంది, మర్చిపోయాడేమోనండి, విడిచిపెట్టేశాడేమో అండి. Maybe God has forgotten us, maybe God has forsaken us. దేవుడు అంటున్నాడు, మీ మనసులో ఏం ఆలోచనలు వెళ్తున్నాయో నాకు తెలుసు. సీయోను నువ్వు అనుకుంటున్నావు నేను నిన్ను విడిచిపెట్టానని, నేను నిన్ను మర్చిపోయానని. అయితే దేవుడు చెప్తున్న మాట 15వ వచనం, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. తల్లి ప్రేమను మించిన ప్రేమ ఈ లోకంలో ఏదీ లేదు. దేవుని ప్రేమ తర్వాత, బై the way, ఈరోజు మదర్స్ డే, జాన్ వెస్లీ మినిస్ట్రీస్ నుంచి ఇక్కడున్న తల్లులందరికీ మదర్స్ డే శుభాలు తెలియజేస్తున్నాము. తల్లి ప్రేమ చాలా గొప్ప ప్రేమ అండి. దేవుని ప్రేమను ఎలా అర్థం చేసుకోగలం? దేవుని ప్రేమ మనకి ప్రాక్టికల్గా ఎక్కడైనా కనబడుతుందా అంటే తల్లి ప్రేమలో దేవుని ప్రేమ ఇమిడి ఉంటుంది. తల్లిలో ఆ ప్రేమ పోసింది పెట్టింది కూడా దేవుడే. దేవుని ప్రేమ అల్టిమేట్ లవ్ అయితే దానికి కొంచెం దగ్గరగా ఉండేది తల్లి ప్రేమ అని మనం చెప్పుకోవచ్చు. ఒకవేళ తల్లి అయినా తను కన్న బిడ్డను మర్చిపోతుందేమో కానీ నేను మాత్రం నిన్ను మర్చిపోను. నేను నిన్ను విడిచిపెట్టానని నువ్వు అనుకుంటున్నావు, but I have carved you, I have engraved you on the palms of my hands. దేవుడు అంటే నా చేతిలోకి ఏదో నేను తీసుకోలేదు, చెక్కేసుకున్నాను. చెక్కబడినప్పుడు అది మన బాడీలో భాగం అయిపోతుంది, అవునా కాదా? ఒక చెట్టులో ఏదైనా ఒక శిల్పము లేకపోతే ఏదైనా స్కల్ప్చర్ని ఒక చెట్టులోనే కొన్నిసార్లు చెక్కేస్తూ ఉంటారు. ఇంకా చెట్టులో అది భాగం అయిపోద్దండి. దేవుడు అంటున్నాడు, నేను నిన్నేదో నా చేతిలో ఉండి తీసుకొని అప్పుడప్పుడు నా చేతిలో ఉండి విడిచిపెట్టి వదిలిపెట్టే దేవుణ్ణి కాదు, చెక్కేసుకున్నాను నా చేతిలో, నా అరచేతుల్లో చెక్కేసుకున్నాను. I have engraved you on the palms of my hands. ఎందుకు చెక్కుకున్నానంటే నా కళ్ళ ఎదుటే నువ్వు నిత్యం ఉండాలని. హల్లెలూయా. చేతులను రోజులు ఎక్కువసేపు మనం వాడేది చేతులే చెప్పాలంటే. అఫ్ కోర్స్ నోరు వాడుతూ ఉంటాం, we speak a lot, నోటిని చాలా ఎక్కువ వాడుతూ ఉంటాం. కానీ చేతులతో చేసినన్ని పనులు బహుశా ఇంకా దేహంలో ఏ అవయవంతో మనం చేయమేమో. చేతులే ప్రతిదానికి ఆధారం. దేవుడు అంటున్నాడు, నా ఎదుట నిన్ను ఉంచుకోవాలని ఆశించిన అరచేతుల్లో నిన్ను నేను చెక్కుకున్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. I have not forgotten you, I have not forsaken you. తల్లైనా మర్చిపోతుంది కానీ నేను మర్చిపోలేదు. ఒకవేళ ఇంకెవరైనా విడిచిపెట్టేస్తారేమో కానీ నేను నా అరచేతుల్లో చెక్కుకున్నాను కాబట్టి మిమ్మల్ని నేను విడిచిపెట్టను అని రాత్రికాల సమయంలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు.